హజ్ యాత్రకు వెళ్ళిన డెబ్బై ఎనిమిది మంది భారతీయులు మెక్కా వద్ద, పవిత్ర మెక్కా వద్ద మరణించినట్టుగా వార్తలు వస్తున్నాయి. మీకు కొంతమంది ఏమో వెయ్యి ఎనభై మంది మరణించారు అని చెప్తున్నారు. ఇంకొక వార్తలు ఏంటంటే పదమూడు వందల మంది దాకా కూడా మీకు మరణించారు అన్నప్పుడు చూడండి, రెండు వేల పదిహేనులో మీకు ఒక తొక్కిసలాట జరిగింది. ఆ టైంలో దగ్గర దగ్గర రెండు వేల నాలుగు వందల మంది మరణించారు. అలాగే మీకు అదే సంవత్సరము ఒక క్రెయిన్ యాక్సిడెంట్లో మీకు నూట పదకొండు మంది మీకు అక్కడికక్కడ మెక్కా మసీదులో మరణించినట్టు కూడా మనం వార్తలు చదివాం. పంతొమ్మిది వందల తొంభైలో కూడా పద్నాలుగు వందల ఇరవై ఆరు మంది ఈ తొక్కిసలాటలో మరణిస్తూ ఉంటారంటే ఇదంతా కూడా కామన్ కదా అని చెప్పి మీకు కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా ప్రభుత్వం చెప్తూ ఉంటుంది. కానీ ఈసారి చూసారనుకోండి, ఎవ్వరూ ఊహించని పెను ప్రమాదం. మీకు ఇది ఎంత పెద్ద విషాదము అంటే పదమూడు వందల మంది ఏకంగా హీట్ వేవ్స్కి మరణించారు. అంటే వేడి తట్టుకోలేక, ఆ హ్యూమిడిటీ తట్టుకోలేక డీహైడ్రేట్ అయ్యి, అంటే ఒక అరవై ఏళ్ల పైన వాళ్ళు, ఇప్పుడు ఇది ఎలా చెప్తారు, ఇస్లాం అని మాట్లాడారు అనుకోండి, ఫస్ట్ ఏంటి షాహదా అంటారు. షాహదా అంటే ఏంటండి? వన్ గాడ్, ఈ విశ్వములో ఒకే దేవుడు ఉన్నాడు అంటే మనం ఏం చెప్పాలి? అద్వైతము, ద్వైతము అద్వైతం, there is only one God. So దీనిని తప్పుగా అర్థం చేసుకొని ఖలీఫత్ అని చెప్పి మూమెంట్ తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. అంటే ఒకే దేవుడు అండి అంటే ఆ దేవుడు అల్లానే, అలా కాదండి. మీకు ఎన్ని మతాలైనా ఎన్ని దేవతలు ఉన్నా మీకు మార్గము ఒకటే, దేవుడు ఒక్కడే అనేదే మీకు వాళ్ళు అంటే మహమ్మద్ ప్రవక్త చెప్పిన ప్రాథమిక సూత్రం. ప్రతి ఒక్క మతము దీని గురించే మాట్లాడుతుంది. కానీ అలా కాకుండా అల్లా మాత్రమే దేవుడు, తక్కిన వాళ్ళు దేవతలు కారు అని చెప్పి ఖలీఫత్ మూమెంట్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇందులో వన్ గాడ్ అనబడే కాన్సెప్ట్ షాహదా అంటారు. తర్వాత మీరు చూసారనుకోండి సాలాత్. అలాగే రెండవది ఇస్లాం అని ఐదు అక్షరాలు రాయండి. ఐ అనేది షాహదా అంటే మీకు ఎస్ అనేది సాలాద్ అనుకోండి. ఏంటి? ప్రేయర్. ఖచ్చితంగా మీరు ప్రతిరోజు ప్రార్థనలు చేసుకోవాలి, ఇది నియమం అండి. నెక్స్ట్ లెవెల్ చూసారనుకోండి సావా అంటారు. ఏంటి? ఫాస్టింగ్, ఉపవాసం ఉండడం చాలా చాలా ముఖ్యమైన ఒక కార్యక్రమం. తరువాత హజ్ యాత్ర అంటే నాలుగవ ప్రదేశంలో మీరు ముస్లిముగా పుడితే మీ జీవితంలో ఒకసారి అయినా హజ్ యాత్ర అనేది చెయ్యాలి, మక్కా మసీదుకు మీరు వెళ్ళాలి అనేది ఈ నియమాలను మహమ్మద్ ప్రవక్త పెట్టారు. ఇక లాస్ట్ అన్నారా శాఖాత్ అంటారు. శాఖాత్ అంటే ఏంటి? మీరు దానము చెయ్యాలి, ఆర్మ్స్ గివింగ్ అంటే పేదవాళ్లను ఆదుకోవాలి. ఇలాంటి నియమాలు పెట్టుకున్న ఒక అద్భుత మతముగా ఇస్లాం ఉండేది.
కానీ ఇవాళ మీరు పరిస్థితిని చూశారనుకోండి, ఎక్కడ చూసినా కూడా ఈ విషయాలను తప్పుగా అర్థము చేసుకొని తీవ్రవాదం వైపు వెళ్ళే ఎన్నో దేశాలు, పాకిస్తాన్ చూస్తున్నాము, ఈరాన్ చూస్తున్నాము, టర్కీ లాంటి దేశాలలో, ముఖ్యంగా ఆఫ్రికా దేశాలలో ఈ ఇస్లాం మతము గురించి వీళ్లకు ఉండే అండర్స్టాండింగ్ చాలా చాలా తప్పుగా ఉండడంతో ఇవాళ మనము ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి సంఘటనలు చూస్తున్నాం. అంటే మీకు సౌదీ అరేబియా ప్రభుత్వము ప్రతి సంవత్సరము కూడా ఇంతమందికే వీసాలు ఇవ్వాలి అని ఒక నియమం ఉందండి. కానీ అన్ఆథరైజ్డ్ టూరిస్టులు ఇప్పుడు మీరు చూసారనుకోండి, ఆరు వందల అరవై మంది ఒక ఈజిప్ట్ దేశం నుంచే మీకు మరణించారు. సో ఇందులో మీకు సౌదీ అరేబియా ఏమంటుంది, ముప్పై ఒక శాతం మాత్రమే మీకు ఆథరైజ్డ్ ఆథరైజ్డ్ ఏజెంట్లు ప్రాపర్ వీసాలు తీసుకొని వచ్చిన వాళ్ళండి. తక్కిన వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో కిలోమీటర్ల దూరము నడుచుకుంటూ ఎండల్లో పడి ఆయాసపడుతూ నీటి వసతి లేకుండా ఒక షెల్టర్ లేకుండా నానా తిప్పలు పడి అన్ఆథరైజ్డ్ మీకు యాత్రికులు. సో వీళ్ళు రావడమే మాకు మేజర్ సమస్య. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఇబ్బందులు లోనవుతూ ఉంటారు. కానీ ఈసారి ఏం జరిగింది, ఇలాగ వీళ్ళు పెరిగిపోవడంతో ఏకంగా పద్దెనిమిది లక్షల మంది యాత్రికులు ఒక్కసారిగా హజ్ యాత్రకు రావడము, అంత క్రౌడ్ని మేము ఎలా కంట్రోల్ చేయాలో తెలియక, అంటే వాటర్ కూలర్స్ అనండి, ఏసీ గదులు అనండి, షెల్టర్స్ అనండి, క్యాంపులు అనండి, మేము ఏర్పాటు చేయలేకపోయాము. ఎందుకు? ఇల్లీగల్గా వచ్చేవాళ్ళు, ప్రాపర్ వీసాలు లేకుండా మీకు పది దేశాల నుంచి పదమూడు వందల మంది, పద్నాలుగు వందల మంది మరణించారు అనుకోండి. ఒక్క ఇండోనేషియా నుంచి రెండు వందల మరణాలు మనం చూస్తున్నాం. భారత్ నుంచి డెబ్బై ఎనిమిది మంది, మరి మన హైదరాబాద్ నుంచి ఎంతోమంది వెళుతూ ఉంటారు కదా హజ్ యాత్ర, ఎవరెవరున్నారు దయచేసి కామెంట్స్లో రాయండి. ఎంతోమంది ముస్లిం సహోదరులు ఈ వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇందులో ఉన్నారా? హజ్ యాత్ర చెయ్యడము అనేది ఖచ్చితంగా ఒక నియమం అండి. కానీ ఏ టైంలో వెళ్ళాలి, అక్కడ స్థితిగతులు ఎలా ఉన్నాయి, అసలు టెంపరేచర్ ఏంటి, ఏం చెప్తున్నారు ఇవాళ వాతావరణ శాఖ వాళ్ళు? గత ఆరేళ్ల నుంచి కూడా హజ్ యాత్ర చేస్తున్న వాళ్ళు, మక్కా మసీదుకు వెళ్తున్న వాళ్ళు లిటరల్గా నలభై ఎనిమిది నలభై తొమ్మిది డిగ్రీల వేడి అనేది చూస్తున్నారు. ఈసారి యాభై రెండు డిగ్రీస్కి మీకు ఎండలు అక్కడ ఉన్నాయి, టెంపరేచర్ పెరిగిపోయింది. దీనిని తట్టుకోలేక మనం ఏమనుకుంటాము, సీనియర్ సిటిజన్స్ అనుకుంటాం. కాదండి, యువకులు ఉన్నారు ఎంతోమంది, ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా మీకు ఇలాంటి ఒక హీట్ వేవ్కి బలైపోయిన వాళ్ళు ఉన్నప్పుడు వినడానికే బాధగా ఉంది. మరి ఇంత పెద్ద ట్రాజెడీ కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియాలో జరిగింది. మీకు అధికారికంగా మనం అడిగామంటే, ఆ ప్రభుత్వాన్ని అడిగామంటే ఏం చేస్తున్నారు మీరు అంటే, మాకు తెలియకుండా ఎక్కడికక్కడ ఒక్కొక్క దేశంలో ఈ ఏజెంట్లు ఉంటారు చూసారా, వాళ్ళు యాత్రికులను ఎవరు పడితే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏదో ఒక రకంగా పర్మిట్ సంపాదించి వాళ్ళని ఇలా కుప్పలు తెప్పలుగా విడిచిపెడితే పద్దెనిమిది లక్షల మంది ఒక నగరానికి, మెక్కా నగరానికి వచ్చారనుకోండి, అంత క్రౌడ్ని మేము కంట్రోల్ చేయగలమా? ఎన్ని ఏర్పాట్లను చేస్తాము? ఇవాళ ఎయిర్ లిఫ్ట్ చేశాము, కొంతమంది విఐపి పిల్గ్రిమ్స్ ఉంటే వాళ్ళని తీసుకువెళ్ళి మేము మా ప్రథమ నగరాల్లో హాస్పిటల్స్లో ఉంచి ట్రీట్మెంట్లు చేస్తున్నాము. కానీ ఎంతోమంది పేదవాళ్ళు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ అలా వచ్చేస్తారు. సో వాళ్ళ అడ్రస్లు ఏంటి, వాళ్ళు ఏ దేశం నుంచి వచ్చారు, ఆ డాక్యుమెంట్స్ ఏంటి, ఏ వివరాలు మా దగ్గర లేకుండా ఉన్నాయి. అనాథ శవాలులాగా అక్కడ పడి ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీకు మెక్కా పవిత్ర యాత్ర కోసమే వచ్చారు. కానీ వీళ్ళు ఎవరు ఎక్కడ నుంచి వచ్చారో తెలియకుండా మేము ఆ దేశానికి ఎలా ఇన్ఫార్మ్ చేస్తాము, అక్కడ ఉండే అధికారులను ఎలా అలర్ట్ చేస్తాము? ఏ ఒక్కరి దగ్గర కూడా ప్రాపర్ పాస్పోర్ట్ లేదు, వీసా లేదు, వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారో తెలియడం లేదంటే ఇది మీకు కామన్గా ఒక పాకిస్తాన్ అనండి, బంగ్లాదేశ్ అనండి, మీకు థాయిలాండ్, ఇలాంటి చిన్న చితకా దేశాల నుంచి మీకు ఇలాగ ఇల్లీగల్గా వీళ్ళు వీసాలు తీసుకొని వచ్చేస్తారండి. ఎంతోమంది అన్ఆథరైజ్డ్ ఏజెంట్లు. అందుకే చెప్తున్నాను, మీరు ఇలా హజ్ యాత్ర చెయ్యాలనుకున్నప్పుడు ఒక లైసెన్స్డ్ ఏజెంట్ని చూసుకోవాలి, ప్రాపర్గా అతని ట్రాక్ రికార్డ్ ఏంటో చూసుకోవాలి, అతని ఇల్లు ఎక్కడ ఉంటుంది, ఆఫీస్ ఏంటి, ఇంతకాలము అతనికి ఉన్న అనుభవం ఏంటి, ప్రాపర్గా ఇతను వీళ్ళని వీసాలు తీసుకొని పంపించాడా లేదా, ఇందులో మోసాలు చేశాడా. డబ్బు ముందు ఏ మతమైనా ఏ దేవుడైనా సమానమే అండి. మోసము చెయ్యాలి అనుకున్న తరువాత ఎక్కడైనా కూడా ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటాయి. ఇది హజ్ యాత్ర మాత్రము మీకు ఎక్సెప్షన్ అనుకోకండి. ఇలాంటివి ప్రతి ఒక్క దేశములోనూ ఇలాంటి ఏజెంట్లు ఉంటారు. కాబట్టి పదే పదే చెప్తున్నాను, మీరు హజ్ యాత్ర చెయ్యాలన్నప్పుడు మీకు సర్వము సిద్ధముగా ఉండండి. ఏకంగా యాభై రెండు డిగ్రీల సెల్సియస్ హీటులో వెళ్ళి దొరికిపోయారనుకోండి, మాడిపోతారు, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, మీకు డీహైడ్రేట్ అయిపోయి అక్కడికక్కడ కుప్ప కూలిపోతారు. మొన్న ఢిల్లీలో కూడా ఇలాగే జరిగింది. ఫిఫ్టీ డిగ్రీస్ దాటినప్పుడు ఎన్నో మరణాలు. అలాంటిది ఇవాళ సౌదీ అరేబియాలో జరగడము, ఎన్నో తొక్కిసలాటలు చూసాము, యాక్సిడెంట్లు చూసాము. కానీ ఇలా హీట్ వేవ్లో మరణించడము పాత్రము ఫర్ the first time వింటున్నాము, చూస్తున్నాము. మరి ఇలాంటి ఒక విషాదము జరుగుతున్నప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? ఇక్కడ మనం మతాలు అంటామా, ప్రాంతాలు అంటామా, telugu రాష్ట్రాలు అనాలా, భారత్ అనాలా? లేదండి, ఇది ఒక గ్లోబల్ కమ్యూనిటీ అండి. ఎవరికి జరిగినా కూడా శోకము శోకమే, కష్టాలు కష్టాలే అని మీరు కూడా భావిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.